అంగరంగ వైభవంగా ముగ్గుల పోటీలను ప్రారంభించిన కోట్ల టీం సభ్యులు. గూడూరు నగర పంచాయతీలో ఎంజీబీ వారియర్స్ యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గొల్లవీధిలోని శ్రీరాముల దేవాలయం ఆవరణంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ కేడీసీసీ డైరెక్టర్ రాజారెడ్డి, గూడూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టు కింద సురేష్, చెట్టు కింద నారాయణ, మాజీ వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు సంఘాల మధులు ముగ్గుల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా చరణ్ కుమార్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రతి ఏటా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్న ఎంజీబీ యూత్ సభ్యులను అభినందించారు. ఇలాంటి పోటీల వల్ల ప్రజల్లో ఎంతో ఉత్సాహం వస్తుందని అన్నారు. మన సాంప్రదాయాలను, కట్టుబాట్లను ఎవరూ మరవకూడదని ఉద్దేశంతో ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని వారు అన్నారు. విజేతలకు మొదటి బహుమతి దాత కె రాజారెడ్డి చేతుల మీదుగా 5,000 రూపాయలను అందించారు. రెండో బహుమతి తాత చరణ్ కుమార్ చేతుల మీదుగా విజేతకు 3,000 రూపాయలను అందజేశారు. మూడో బహుమతి దాత చెట్టు కింద సురేష్ చేతుల మీదుగా విజేతకు 2,000 రూపాయలను అందించారు. నాలుగో బహుమతి దాత 1,000 రూపాయలను ఉప్పరి రాముడు చేతుల మీదుగా అందజేశారు. ఐదో బహుమతి దాత జి సోమన్న చేతుల మీదుగా 500ను విజేతకు నగదును అందజేశారు. అలాగే పాల్గొన్న ప్రతి మహిళకు ఎంజీబీ యూత్ సభ్యుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కోట్ల టీం మరియు ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ముగ్గుల పోటీల్లో సమయం గంట మాత్రమే మీకు కేటాయించిన ఉంది. మీకు కేటాయించిన విచ్చేసినటువంటి పెద్దలు, టీడీపీ నాయకులు నాగార్జున రెడ్డి గారు, చరణ్ కుమార్ గారు, చెట్టుకింది సురేష్ గారు, నారాయణ గారు, సంగాల మధు గారు, సింగనగిరి నాగరాజు గారు, ములగేరి లక్ష్మణ గారు, వీరందరూ స్టేజ్ దగ్గరకు వచ్చి కూర్చునవ్వాల్సిందిగా కోరుచున్నాము. సంగాల మధు గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము.
హలో.
రైట్.
ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీలకు మరి మా యొక్క కోట్ల టీం సభ్యులు అందరి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. పండుగలు అంటేనే ఎంతో విశిష్టత ఉంటుంది. అలాంటి పండుగలను మన ఆదతో మర్చిపోకూడదనే ఉద్దేశంతో ప్రతి ఏటా సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి ఎంజీబీ వారియర్స్ యూత్ సభ్యులు ఎంతో కృషి చేశారు. మరి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు అనేక కార్యక్రమాలు చేపట్టి వారి యూత్ సభ్యులు యూత్కి మరి గ్రామానికి అలాగే కాలనీకి మంచి పేరు తీసుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా యూత్ సభ్యులను కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలుగా ఎలాంటి పక్షపాతం లేకుండా మరి అన్ని రకాలని వారు వేసినటువంటి ముగ్గులను పరిశీలించి అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకొని first prize, second prize, third prize, fourth prize, మేము పెట్టింది మూడు ప్రైజ్లే, కానీ నాలుగో ప్రైజ్, ఐదో ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క విజేతలని మొదటిగా ప్రకటించడం జరుగుతుంది. మరి అందరూ సమానమే. మరి న్యాయ నిర్ణేతలు నిర్ణయించినటువంటి మొదటి బహుమతి మొహమ్మద్ సింగన్గిరి మీనాక్షి.
మీనాక్షి గారిని డయాస్ దగ్గరకు వచ్చి మరి వారి యొక్క బహుమతి ప్రైజులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. కింద సురేష్ చేతుల మీదుగా బహుమతిని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. మాజీ సర్పంచ్ కుమారుడు ఉప్పర్ రాముడి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గొల్లగేరి జయసుధ వచ్చి మీ బహుమతి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పూజిత కోరుచున్నాము. బహుమతి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.